ఆ
ఎంతమంది రాక్షసులు చంపినావు.
రాఘవ రామచంద్ర, వీని బాణములు ఎన్ని వేసినా ఎన్ని శరములైనా విరిచి వేసినా కానీ ఇది బ్రహ్మదేవుని బ్రహ్మాస్త్రము, దీనికి కట్టుబడి ఉండవలెను.
పని కాదు ఇది మాకు గట్టిగా రంపులు
అలనాడు ఏడు గడియలు నేను బ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క బ్రహ్మాస్త్రానికి కట్టుబడి శాపం ఉండే. ఈ ఏడు గడియలు రాక్షసులకు విజయము అయినను సూచనగాక రావణ రావణేశ్వరుని స్థావరం ఎక్కడుందో ఇది ఒక అంతకు మంచిది.
ఒరే కోతి, ఇప్పుడు ఎక్కడికి పోయినావురా?
అరే కోతి, ఎక్కడికి పోయదవురవో కోతి, నీవు చిక్కిన వాడవౌరవో కోతి.
నీవు చిక్కిన వాడైతివో
ఎక్కడికి పోయెదవురవో కోతి, నీవు చిక్కినాడవైతివిరవో కోతి.
ఏ కోతి, అరే ఎక్కడికి పోయదవురవో కోతి,
నీవు చిక్కిన వాడవై కోతి.
ఎక్కడికి పోయెదవురవో కోతి, నీవు చిక్కినాడవైతివిరవో కోతి.
అరే నిక్కి నిక్కి వనము
దిక్కు దిక్కు వనము విడిచి రాక్షసులను కొట్టి చంపి,
నిక్కి నిక్కి వనము విడిచి రక్కసులను కొట్టి చంపి,
దిక్కు దిక్కు వనము విడిచి రాక్షసులను కొట్టి చంపి,
నిక్కి నిక్కి వనము విడిచి రక్కసులను కొట్టి చంపి,
ఉక్కు మిగిలి నీవు ఎలా దక్కిపోయిన వాడవైపు ఎక్కడికి?
ఎక్కడికి పోయెదవురవో కోతి, నీవు చిక్కినాడవైతివిరవో కోతి.
అరే కోతి, ఎక్కడికి పోయేదవురా? అన్నా చెక్కు చెక్కు చేస్తాం, చెక్కు చెక్కు చేస్తాము రాబో కోతి, నీవు సిక్కిన వాడవౌరవో కోతి.
చెక్కు చెక్కు చేతమురవో కోతి, నీవు చిక్కినాడవైతివిరవో కోతి.
అరే చెక్కు చెక్కు చేస్తాము రాబో కోతి, నీవు సిక్కిన వాడవౌరవో కోతి.
చెక్కు చెక్కు చేతివిరవో కోతి, నీవు చిక్కినాడవైతివిరవో కోతి.
అరే కేకలేసి నిన్ను ఇప్పుడు ఆకాశము ఎగరవేసి,
కోతి కాలమున పోసి,
కోకవేసి నిన్ను ఇప్పుడు ఆకాశమునకు ఎగురవేసి,
కేకలేసి నిన్ను ఇప్పుడు ఆకాశము ఎగరవేసి,
కేకవేసి నిన్ను ఇప్పుడు ఆకాశమునకు ఎగురవేసి,
పాకమును చేసి కళ్ళు పానకము చేసి నిన్ను
ఎక్కడికి పోయెదవురవో కోతి, నీవు చిక్కినాడవైతివిరవో కోతి.
రక్కసులముర మేము ఓ కోతి, నీవు మొక్కిన వాముర ఓ కోతి.
నిన్ను మింగుట ఖాయము రాబో కోతి.
రక్కసులము మేమురవో కోతి, నిన్ను మొక్కిన ఇవ్వమురవో కోతి.
అదే దిక్కులు చూసిన గాని ఓ కోతి, నిన్ను మింగుట ఖాయము రాబో కోతి.
దిక్కులన్నీ చూసినను ఓ కోతి, నిన్ను మింగుట ఖాయమురవో కోతి.
అరే దిక్కులు చూసిన గాని ఓ కోతి, నిన్ను మింగుట ఖాయము రాబో.
నీవు చిక్కిన వాడవై ఓ
దిక్కులన్నీ చూసినను ఓ కోతి, నీకు దిక్కుమానమైతిమి ఓ కోతి.
అరే కోతి, ఇప్పుడు మా ఆఖరికి మింగును.
జై శ్రీరామచంద్ర మహారాజుకి. రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితివో రామ.
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితివో రామ.
కామిత ఫల కష్టము తీర్చవ నిశ్చత నీవిక ఓ రామ.
ఏయ్
కామితార్థ ఫల కష్టము తీర్చ నిష్టత నీవికవో రామ.
కామిత ఫల కష్టము తీర్చవ నిశ్చత నీవిక ఓ రామ.
ఏయ్ ఎయ్యిరా.
కామితార్థ ఫల కష్టము తీర్చవ నిష్టత నీవికవో రామ.
నిశ్చత నీవిక కష్టము తీర్చవ నిఖిల లోక పర సత్య స్వరూపక.
నిష్టత నీవిక కష్టము తీర్చవ నిఖిల లోక పరబ్రహ్మ స్వరూపక.
నిశ్చత నీవిక కష్టము తీర్చవ నిఖిల లోక పర సత్య స్వరూపక.
నిష్టత నీవిక కష్టము తీర్చవ నిఖిల లోక పరబ్రహ్మ స్వరూపక.
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితివో రామ.
నామము నమ్మితి ఓ రామ.
నామము నమ్మితివో రామ.
రాఘవ రామచంద్ర.
ఈ రాక్షస భటులారా,
అధిష్ఠించిన నీవు అతి బలవంతుడవని నీ నామ సార్థకత చేసుకుంటివి. ఈ తండ్రి యొక్క మనోభిష్టము సిద్ధింపజేస్తుంది. భలా కుమారా భలా,
అవును కదా తండ్రి గారు.
ఆ కుమారా భలా. ఒరే వనచనాదమా, ఆ
ఏరా రాక్షసుల
ఓరి వానరా, ఏమిరా వదులు చుట్టి వేళ దండము పెట్టుము మహారాజు చరణముకు.
ఏలరా మేఘనాథ, ఈ నీచునికి ఈ నీచుని కానీ దండం పెట్టేది వాడొక
ఆ
ఆహా, ఏమిరా ఈ బలంకారము?
రాక్షసి.
ఓరి వానరా, కైలాసగిరి నెత్తియు కామరని మెప్పి
వనమినవారే
ఆ
వెలుగొందు తైలోక్య వీరుడితడు.
ఏమేమి ఏమేమి?
ఓరి అంజనేయ, కైలాసగిరి నెత్తి ఆ శివపార్వతులు మెప్పించి సబ్బుకుల భూమండలాన్ని మెచ్చి మెప్పించిన వాడే మా తండ్రి గారు రావణ బ్రహ్మ.
ఆ
వింటివా?
అవునా అవునా? విజయ్ ఇట్లనే ఉమ్మడి ఇట్లా అనగానే పోవాలి. ఓరి రాక్షసులారా,
ఏమిరా?
ఏమంటివి ఏమంటివి? వాలి తోకకు చిక్కి వారధి ముంచగా వచ్చిన అతిథికి ఆసనం వేసే తెలివి లేదు గాని మీసము మెలేసి పలుకుచుంటిరే.
ఆ? ఆ?
వాలి తోకకు చిక్కి వారధి ముంచగా చచ్చినట్లు పడి ఉన్న
ఆహా, ఏమిరా?
ఆ?
సూర్యుడితడు.
ఆ?
వింటివా మేఘనాథ? అలనాడు వాలి, ఏ మేఘనాథ, అలనాడు వాలి స్నానమాడి సంధ్యావందనం చేసుకోగా ఒక్కసారన్న వాలిని గెలవాలనే దురుద్దేశంతో రావణుడు వెనుక వైపు నుంచి పట్టుకుని అప్పుడు వాలి అనాంతము రావణాసురునితో సహా నూరు నూరు సముద్రములు ముంచి చెప్పిండు.
ఓరి వానరా,
అప్పుడు శరణు వేడి తప్పిదము నొప్పుకున్నంతలో సిగ్గుచేటు తెగింది నాదు.
ఏమి నాయన గారు? ఒరి వానరా, ఒరి వానరా, ఇంద్రలోకము జచ్చి ఇంద్రుడితో బోరి ఇంద్రలో.
ఆహా,
ఎనగంటి వీరయ్య గారు ఇప్పుడు రావణాసురుని తమ్ముడైనటువంటి
శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
శంభో శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
శంభో శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
సంబరముతో నీ పాద పద్మముల కుంభినిలో విడు అంగజాలనే
శంభో శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
భక్తులనందరిగా పాడినవు, ముక్తి త్రోవ నీవు చూపినవు.
శంభో శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
పాడినవు మోదముతో భక్త మార్కండేయుల బాధలు తీర్చిన భావ్య చరితవో శంభో శంకర.
శంభో శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
నీ దర్శే నన్ను విడువావా, నా బాధలన్నీయో బాబావా.
శంభో శంకర పరమేశ
విశ్వరూపుడవు నీవేగా నా బాధలన్నీయు బాపుమా.
ఇది ఒకటి తయారు చేయలేదు.
వాంఛితముగమని కొండల్లో వెల్లసిన దాసులనందరి దరి చేర్చిన శివ
శంభో శంకర గౌరీశ శాంత దయాకర విశ్వేశ.
శాంత దయాకర
అశాంత దయాకర విశ్వేశ
జై శ్రీ బోలో శంకర స్వామికి.
జై. మహారాజా, మీ యొక్క నామధేయం ఏమిటి?
ఆ స్వామి,
మీ యొక్క రాజ్యం ఎక్కడా తెలుపుము కదా స్వామి.
మాది లంకానగరము,
మీ యొక్క రాజ్యం అనగా లంకాపురి పట్టణం.
లంకాపురి పట్టణం.
ఆ స్వామి,
మా యొక్క పెద్ద సహోదరుడు రావణాసురుడు,
మీ యొక్క పెద్దన్న గారు రావణ రాజేంద్రుడు,
మా చిన్న సహోదరుడు కుంభకర్ణుడు.
కుంభకర్ణుడు. మీ యొక్క చిన్న తమ్ముడు కుంభకర్ణుడు. ఇప్పుడు మరి ఎక్కడ వెళుతున్నారు?
ఇప్పుడు నేను మా అన్నయ్యకు రావణాసురుని చెంత పోవుచుంటిని.
వద్దకు. సరే వెళ్ళుము.
ఇదే తోనా? మరి మీరు చూపెడతా, మనకు తెలియదు. ఇది తిమ్మాపురం ఇదే కదా అన్నయ్య.
ఇదే ఇదే.
ఈ పాదపద్మంలోకి ఇది నమస్కరించుచున్నవాడను, నన్ను ఆశీర్వదించు తండ్రి.
చల్లగా వర్ధిల్లు సోదరా, చల్లగా వర్ధిల్లు.